సార్ సార్ అంత అన్న అన్న కలిసి వచ్చేయమని చెప్పిన మేడం. మేడం కలిసి వచ్చేయండి మేడం. పూరా ఆద్మీ.
అన్నా.
అన్నా, సైడ్ ఇవ్వండి.
ఓకే,
Side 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 side. Hello hello, ఒక్క పది నిమిషాలు ఉండండి.
తీసుకోండి తీసుకోండి.
వస్తా ఉండాలి సార్, వస్తా ఉండాలి.
సార్ డైరెక్టర్ గారు.
మేడం మేడం కలిసి రండి.
సురేష్ అన్న, సురేష్ అన్న.
అడగండి, తీసుకోండి మీదేం కాదు.
ఓకే. మళ్ళీ.
రెడీనా? అందరికి నమస్కారం అండి. DilRuba సినిమా రేపు రిలీజ్ అవబోతుంది. అందుకే స్వామిని దర్శించుకోవడానికి వచ్చాము. నా ప్రతి సినిమాకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ సినిమా కూడా మీ అందరికీ నచ్చుతుందని, we all need your blessings. ఈరోజు ఈవినింగ్ నుంచే ప్రీమియర్స్ చేస్తున్నాం. రేపు ఫోర్టీన్త్ మార్చ్ రిలీజ్ అవుతుంది. మీ అందరికీ సినిమా నచ్చాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఉందన్న, ఇంకా ఒక ఒక త్రీ ఫిలిమ్స్ ప్రీ ప్రొడక్షన్లో ఉన్నాయి, అది అనౌన్స్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది స్వామి దర్శన్ ఆ, తర్వాత రేపు టుమారో నా ఫిల్మ్ DilRuba రిలీజ్ అవుతుంది. సో మీ బ్లెస్సింగ్స్ కావాలి అండ్ సపోర్ట్ కావాలి. సో మీ ఆ, అందరూ థియేటర్కి రమ్మని అండ్ ప్లీజ్ నా ఫిల్మ్ సపోర్ట్ చేయండి and happy Holi wishes to all of you.
My first time here in the temple, so I'm very, very grateful to be here, take the blessings on my first uh, debut in Telugu cinema. We need your support. Please watch our film.
DilRuba release. So స్వామివారి ఆశీస్సుల కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాం. సో స్వామివారి ఆశీస్సులతో రేపు పొద్దున్న థియేటర్లకు రాబోతారు. సో ప్రేక్షకులందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Next ఎవరెవరితో సినిమా తీస్తున్నారు? నెక్స్ట్ ఎవరితో మూవీస్ చేస్తున్నారు?
ఇంకా ఏం కన్ఫర్మ్ అవ్వలేదు, ఫస్ట్ రేపు రిలీజ్ అవ్వలేదు. ఎవరితో?
స్వామి దర్శనం.
ఓకే.
స్వామి దర్శనం.